హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నిన్ను మోసం చేసిన వారు నీ వద్దకు వస్తున్నారు, వారిని నువ్వు క్షమించు, వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని మనసులో స్మరించుకోండి. బాబాగారిని మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాబాగారు మాటలు అనేది గొప్ప అదృష్టం, గొప్ప భాగ్యం. మనకి ఎంత కష్టమున్నా ఒక మంచి మాట చెబితే మనకున్న కష్టాన్ని మనం మర్చిపోతాం. అటువంటిది సద్గురువు సాయినాథ్ మాట మనకి ఇంకా ఆనందాన్ని ఇస్తుంది. మన కష్టాలను తొలగించే శక్తి కేవలం సద్గురువుకి మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మన బాబా గారు మనకు అందిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి మాటలు తెలుసుకుందాం. మనతో బాబా గారు ఈ విధంగా చెప్తున్నారు. తల్లి, దిగులు పడకమ్మా, నీ కన్నీటిని తుడుచుకో, నేను ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. నువ్వు నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేశారు అని బాధపడుతున్నావు. నిజమే తల్లి, ఇది మనసున్న ఎవరికైనా సరే బాధ కలిగించే విషయమే. అయినా సరే నువ్వు నీపై నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నిన్ను మోసం చేసిన వారు కూడా నిన్ను చూసి అసూయపడేలాగా అటువంటి మంచి రోజులు త్వరలోనే నీకు రాబోతున్నాయమ్మా. నీకు కలిగే భాగ్యాన్ని చూసి నిన్ను దూరం పెట్టిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చే రోజు త్వరలోనే వస్తుందమ్మా. ఇది ఖచ్చితంగా జరిగే తీరుతుందమ్మా. మరొక ముఖ్యమైన విషయాన్ని నువ్వు నేను చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను తల్లి. నువ్వు తప్పకుండా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. నలుగురు మంచి కోరుకునేవారు కొంతకాలం తాత్కాలికంగా బాధలు పడిన, కష్టాలు పడి అనుభవించిన వారు తప్పకుండా బాగుపడతారు. కానీ బంధాలన్నీ మర్చిపోయి, బంధుత్వాలను మర్చిపోయి తమ స్వార్థాలను తాము చూసుకుంటూ తన కోసమే తన బతికేటువంటి వారు, అలా మన బంధుత్వాలను ఉపయోగించుకునేవారు, మన అమాయకత్వాన్ని ఉపయోగించుకునేవారు, మేము చాలా తెలివిగా ఉన్నాము అనుకునేవారు. వాళ్ళకి తెలియని విషయం ఏమిటి అంటే వారి తీసిన గోతులో వారే పడతారు అనే విషయం వాళ్ళకి అర్థం కాదు. కానీ ఇది వారికి అర్థమయ్యేసరికి వారి పరిస్థితి చేజారిపోతుంది. ఇది భగవంతుడు నియమించిన గొప్ప శాసనం తల్లి అనేది బాబాగారు అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించబోతున్నారండి. మనం సాధారణంగా జీవితంలో మోసపోవడం అనేది జరిగితే మనం మన వాళ్ళు అని అనుకునే వారి చేతుల్లోనే మోసపోతాం. ధనం విషయంలోనే ఎక్కువగా ఎవరైనా సరే మనల్ని మోసం చేస్తారు. వారిని ఎదిరించే శక్తి అనేది మనకి ఉండకపోవచ్చు. మనం బంధుప్రీతితో పోనీలే అని చెప్పి మనం వదిలేయవచ్చు. కానీ దైవం మాత్రం మంచిని మంచిగానే చూపిస్తారు, చెడుని చెడుగానే చూపిస్తారు. ఫ్రెండ్స్, మనం బాధలను కొంతకాలం అనుభవించిన బాబాగారు చూపినట్టుగానే ఆ బాధను త్వరలోనే తొలగిపోయి మంచి రోజులు వస్తాయని మనం మన సాయి తండ్రిని మనల్ని అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనకు తెలియజేసిన మాటలలోని పరమార్థాన్ని చక్కటి కథ రూపంలో తెలుసుకుందామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారు మాటల్లోని పరమార్థం ఏమిటో మీకు అర్థమవుతుందండి. పూర్వం ఒకానొకప్పుడు నందికేశ్వర గ్రామం అనేది ఉండేది. ఆ గ్రామంలో రైతు వెంకటయ్య, తన భార్య సుబ్బమ్మ ఇరువురు దంపతులు ఉండేవారు. వారు పగలంతా కూడా కష్టపడి పని చేసుకొని రెక్కలు ముక్కలు చేసుకొని ఒక పూట తిని తినక తన బిడ్డలకి మంచి భవిష్యత్తు రావాలని అనే ఆశతో కష్టపడి ఒక ఎకరం పొలాన్ని అయితే కొనుక్కున్నారు. అలాగే వాళ్ళకి ఉన్నంతలో ఒక మంచి పెంకుటిల్లును కూడా కట్టుకున్నారు. వాళ్ళకి కాలక్రమంలో ముగ్గురు మగపిల్లలు పుట్టారు. సుబ్బమ్మకి మాత్రం ఆడపిల్లలంటే చాలా ఇష్టం. అలా ఈసారైనా సరే ఆడపిల్ల పుడుతుందేమో అన్న ఆశతో ఒకరికి ముగ్గురు మగపిల్లలు పుట్టారు. ఆ తర్వాత పిల్లలు సుఖంగా ఉండాలని వారు ఎంతో కష్టపడి వారు పొలాన్ని, ఇంటిని కూడా బిడ్డల జీవితం కోసం సమకూర్చారు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఆ రైతు పెద్ద కుమారుడు సోముడు, రెండో కొడుకు మల్లుడు, మూడో కొడుకు లక్ష్మణుడు. పెద్ద కొడుకు, రెండో కొడుకు చేదోడు వాదోడుగా ఉంటూ వ్యవసాయం పనులు మెలకువలు అన్నీ కూడా నేర్చుకున్నారు. అందరికంటే చిన్నవాడైన లక్ష్మణుడు తల్లిదండ్రులకు ఎంతో గారాబం. తండ్రి ఇచ్చిన చిన్న పిల్లవాడిని అతడికి ఎటువంటి పనులు చెప్పకుండా తన భుజాలపై ఎక్కించుకొని కథలు చెబుతూ అతడు కోరింది తినిపిస్తూ ఎంతో గారాబంగా పెంచుకున్నాడు. లక్ష్మణుడు తన తండ్రికి ఏది చెప్పినా సరే కాదనకుండా చేసేవాడు. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి రైతు భార్య సుబ్బమ్మ కాలం చేసింది. భార్య చనిపోవడంతో వెంకయ్యకు ఎంతో దుఃఖం కలిగింది. తన కష్టంలో సుఖంలో తోడుగా ఉండే భార్య చనిపోవడంతో ఆ భార్య తోడుకు ఎన్నాళ్ళు బ్రతకలేకపోయాడు. కొన్నాళ్ళకు తండ్రి కూడా చనిపోవడంతో పెద్ద కొడుకు చిన్న కొడుకు ఒక చోట కూర్చొని తమలో తామే ఇలా ఆలోచించడం కొనసాగించారు. పెద్దవాడు చిన్నవాడితో ఇలా అంటున్నాడు, ఓరే మౌల్యుడు, మన నాన్న చనిపోయాడు. మనకంటూ వారు ఇచ్చిన పెద్ద ఆస్తులు ఏమీ లేవు. ఒక ఎకరం పొలం, ఒక పెంకటిల్లు మాత్రమే మనకున్నాయి. నేను పెద్దవాడిని కాబట్టి ఆ పొలాన్ని నేను తీసుకుంటాను అని అంటాడు పెద్దవాడు.
ఆ మాటలు విన్న రెండో అబ్బాయి, సరే నువ్వు ఆ పొలాన్ని తీసుకుంటున్నావు కాబట్టి అలాగే నేను కష్టపడి పొలాన్ని కొనుక్కుంటాను. అయితే నాన్న ముందుగా నాకు ఆ ఇల్లు ఇచ్చేసేయ్, నీవు మరొక ఇల్లు చూసుకో అని అంటాడు. ఇంకా ఆ ఒప్పందం ప్రకారం పెద్దవాడు పొలాన్ని, చిన్నవాడిని ఇల్లు తీసుకున్నారు. అయితే మూడో వాడైన లక్ష్మణుడు అన్నదమ్ములిద్దరూ అలా పొలం ఇల్లు ఉంచుకోవడంతో ఒకరోజు వారి దగ్గరికి వచ్చి, అన్నయ్య నువ్వు చిన్నన్నయ్య ఇద్దరూ కలిసి నాన్న ఇచ్చినటువంటి పొలాన్ని ఇల్లుని పంచుకున్నారు. మరి నాకు కూడా నాన్న ఇచ్చినటువంటి వాటి గుర్తుగా నాకు కూడా ఏదో ఒకటి ఇవ్వాలి కదా, నేను కూడా బతకాలి కదా అని అమాయకత్వంగా అడుగుతాడు. ఆ మాటలు విన్నటువంటి పెద్దవాడు చిన్నవాడు కూడా ఒకరినొక ఒకరు ముఖం చూసుకుంటూ అమాయకత్వంగా నటిస్తూ, నీకు ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదురా, నాన్న ప్రాణ ఇల్లు తప్ప మూడో వస్తువు ఏమీ సమకూర్చలేదు. అయినా నువ్వు ఇంత ఆశగా అడుగుతున్నావు, నిన్ను నిరాశగా ఎలాగా పంపిస్తాను? నీకు కూడా ఏదో ఒకటి ఇవ్వవలసిందే. పైన అటకు మీద నాన్న ఒక తాడు పెట్టి ఉంచేవాడు. నీకు ఆ తాడు ఏ విధంగా అయినా సరే ఉపయోగపడుతుంది అని వెటకారంగా అటుకు వైపు చూపిస్తూ ఉంటాడు పెద్దవాడు. రెండో వాడు కూడా అంతే వెటకారంతో నీవు ఆ తాడు తీసుకొని వెళ్ళు అని ఎగతాళి చేస్తాడు. అప్పుడు మూడో వాడు లక్ష్మణుడు, సరే ఈ తాడే తీసుకుంటానులే అని చెప్పి ఆ తాడు తీసుకొని తన అన్నల దగ్గర సెలవు తీసుకొని బ్రతుకు తెరువు కోసం వేరే గ్రామానికి వెళ్తాడు లక్ష్మణుడు. అలా లక్ష్మణుడు అన్నలిద్దరూ తనని మోసం చేసి ఒక తాడు ఇచ్చి ఏమీ ఆస్తి ఇవ్వకపోయినా ఏమీ మాట్లాడకుండా బయలుదేరి మధ్యాహ్నానికి ఒక చిన్న అరణ్య ప్రాంతానికి చేరుకుంటాడు. ఆ అరణ్యంలో చాలా అందంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. పొద్దటి నుండి నడిచి నడిచి చాలా అలసిపోతాడు మూడోవాడు లక్ష్మణుడు. కానీ తన అన్నలు తనకు చేసిన మోసాన్ని తలుచుకొని ఎంతో బాధపడతాడు. అయితే అక్కడే కూర్చొని తన అన్నలు ఇచ్చినటువంటి తాడుతో ఉచ్చులు పన్ని అక్కడే పెడతాడు. కొంతసేపటి తర్వాత ఆ ఉచ్చులుకి ఒక ఉడత ఒక కుందేలు వచ్చి చేరుతాయి. ఉచ్చులో చిక్కుకుపోవడం వలన అవి ఎటు పోలేక వాటిలోనే ఉండిపోతాయి. ఆ రెండింటిని చూసిన లక్ష్మణుడికి చాలా సంతోషంగా అనిపించింది. వాటిని తమతో పాటు తీసుకువెళ్ళాలి అని మనసులో అనుకుని వాటిని తీసుకువెళ్ళడం కోసం అక్కడ ఉన్న చిన్న చిన్న పుల్లలతోటి ఒక బోనులా తయారు చేసి ఆ బోనులోని ఉడతని కుందేలును బంధించి తనతో పాటు తీసుకొని వెళ్తాడు. ఇలా కొంత దూరం లక్ష్మణుడు నడిచేసరికి పొద్దుటి నుంచి ఏమీ తినకపోవడంతో చాలా నీరసంగా అనిపిస్తుంది. ఆ దగ్గరలో ఒక పెద్ద నేరేడు చెట్టు కనిపిస్తుంది. ఆ నేరేడు పళ్ళు తిని కాస్త ఆకలి తీర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఆ చెట్టు దగ్గరికి చేరి కొన్ని నేరేడు పళ్ళను కోసుకున్నాడు. ఆ చెట్టుకు దగ్గరగానే ఒక పెద్ద సరస్సు ఉంది. అది చాలా పెద్ద సరస్సు. ఆ పళ్ళన్నీ కూడా కోసేటప్పుడు కొన్ని ఆ నీళ్ళల్లో పడిపోతాయి. వాటిని తిన్న తర్వాత తన దగ్గర ఉన్న తాడుతో ఏదైనా ఒక పెద్ద జంతువును పట్టాలి అనే ఆశతో ఉచ్చు తయారు చేయడం మొదలు పెడతాడు. ఒకటి దగ్గరగా ఒక పొదలో ఒక ఎలుగుబంటి హాయిగా తినేసి నిద్రపోతూ ఉంటుంది. అలా ఆ జంతువుని దగ్గరగా చూడటంతో లక్ష్మణుడికి చాలా ఆనందంగా సంతోషంగా అనిపిస్తుంది. కానీ లక్ష్మణుడు ఉన్న చోట ఆ సరస్సు అంతా కూడా ఎంతో ప్రమాదకరమైనది. ఆ సరస్సులో ఎప్పటి నుంచో జలరాక్షసుడు తన కుటుంబంతో నివాసం ఉంటున్నాడు. ఇలా నేరేడు పళ్ళు నీటిలో పడడంతో అవి నీటి అడుగు భాగంలో చేరడంతో జలరాక్షసుడు సరస్సు బయట ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి అని ఉద్దేశంతో ఆ జలరాక్షసుడు కొద్దిగా నేలపైకి వచ్చి ఏమి జరుగుతుందో గమనించాడు. ఆ నేరేడు చెట్టు కింద కూర్చొని లక్ష్మణుడు తాడుతో ఉచ్చు తయారు చేసడం చూశాడు. అది ఏమిటో ఆ జలరాక్షసుడికి అర్థం కాలేదు. జలరాక్షసుడు ఒక్క క్షణంలో నీటి అడుగు భాగానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇలా అనుకుంటాడు, బయట ఏదో జరుగుతుంది, అది తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో తన చిన్న కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు పైకి వెళ్ళు, మానవుడైన ఒక అతను అక్కడ కూర్చొని ఏదో చేస్తున్నాడు, అతడు ఏం చేస్తున్నాడో వెళ్ళి నువ్వు తెలుసుకునిరా అని కొడుకును పంపిస్తాడు. ఆ కొడుకు పైకి వచ్చి లక్ష్మణుడితో ఇలా అంటాడు, ఏమయ్యా, ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడ కూర్చున్నావు, ఏమి చేస్తున్నావు అని అడుగుతాడు. ఆ మాటలకి లక్ష్మణుడు తన పైకెత్తి చూస్తాడు. తన ఎదురుగా ఒక వికృతమైన ఆకారం, ఒళ్ళంతా నాజు పట్టి ఉంది. ఆ ఆకారాన్ని చూడగానే లక్ష్మణుడికి మనసులో ఎంతో భయం కలిగింది. ఎందుకంటే అది జలరాక్షసుడు. ఒక్కసారి జలరాక్షసుడికి జీవితంలో చిక్కితే జన్మలో వారి నుండి అతడికి విముక్తి అనేది దొరుకుతుంది. అయినా సరే రాక్షసులకు బుర్ర ఉండదని తన తండ్రి ఎన్నోసార్లు చెప్పాడు. కాబట్టి ఇతడి బురిడి కొట్టిస్తే మనం ఇక్కడి నుండి బయటపడవచ్చు అని లక్ష్మణుడు మనసులో అనుకొని తనకు మనం ఇక్కడ నుండి బయటపడవచ్చు అని లక్ష్మణుడు మనసులో అనుకొని తనకు తానే ధైర్యం చెప్పుకొని ఆ రాక్షసుడి వంక చూస్తూ, నీకు కనిపించటం లేదా, నేను ఉచ్చు తయారు చేసుకున్నాను, మీ సరస్సును ఈ ఉచ్చుతో బంధించి నా వెంట తీసుకొని వెళ్ళిపోతాను, నువ్వు మరొక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోండి, నువ్వు వెళ్ళి నీ వాళ్ళతో చెప్పు నేనేసరికి ఆ మాటలు విన్న ఆ రాక్షసుడు వెంటనే నీళ్ళల్లోకి వెళ్ళిపోతాడు.
అని తన తండ్రి ఎన్నోసార్లు చెప్పాడు. కాబట్టి ఇతడిని బురిడి కొట్టిస్తే.
తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, అతను మానవుడు, అతను ఉచ్చు తయారు చేసి ఈ సరస్సుని తీసుకొని వెళ్ళిపోతాడంట. మనల్ని ఇంకొక స్థావరం ఏర్పాటు చేసుకోమన్నాడు. ఏమి చేయాలో నాకు అర్థం కావటం లేదు నాన్న అంటూ తండ్రితో చెప్తాడు. ఆ మాటలు విన్న తండ్రి రాక్షసుడు, చచ్చాం దేవుడా, ఇదేమిటి? ఆ మాట మానవుడు ఈ సరస్సును తన ఉచ్చుతో బంధించుకొని తీసుకొని వెళ్ళిపోతాడా? మరొక స్థావరం వెతుక్కోవాలా? ఇప్పటికి ఇప్పుడు మనకి ఇంకొక స్థావరం ఎక్కడ దొరుకుతుంది? సరే, నేను ఒక పని చెప్తాను చెయ్యి. నువ్వు పైకి వెళ్ళు, ఆ మానవుడితో చెట్టు ఎక్కుదామని ఒక పందెం పెట్టుకుందామని అను. అతడు చెట్టు ఎక్కగానే నువ్వు అతడిని సరస్సులోకి తోసేయ్, తర్వాత పని నేను చూసుకుంటాను అని కొడుకును పైకి పంపిస్తాడు జలరాక్షసుడు. అప్పుడు వీరుడు పైకి వచ్చి పని చేసుకుంటున్న లక్ష్మణుడితో, ఇదిగో మానవ, నాతో పాటు ఈ చెట్టు ఎక్కు. నువ్వు గనక గెలిచినట్లయితే మేము ఈ స్థావరం వదిలిపెట్టి వెళ్ళిపోతాము అని అనేసరికి ఆ మాటలకు లక్ష్మణుడు మనసులోని నవ్వుకుంటూ, నీతో చెట్టు ఎక్కే పందానికి నేనెందుకు, నా చిట్టి తమ్ముడున్నాడు, వాడితో బంధం పెట్టుకో అని తను బంధించి ఉంచిన ఉడతను చెట్టుపైకి మొదలుపుతాడు. ఆ ఉడత బ్రతుకు జీవుడా అని అనుకుంటూ ఎదురుగా ఉన్న ఆ చెట్టుపైకి ఎక్కుతూ ఆ ఉడత ఎక్కడికో వెళ్ళిపోతుంది. రెప్పపాటు కాలంలో ఇదంతా జరగడంతో ఆ రాక్షసుడికి ఏం చేయాలో తెలియక మళ్ళీ నీటి అడుగు భాగంలోకి వెళ్ళి తన తండ్రితో ఇదంతా చెప్తాడు. నాన్న, నేను చెట్టు ఎక్కే పందెంలో ఓడిపోయాను, మరో మార్గం చెప్పండి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు, సరే, ఈసారి నీతో పరుగు పందానికి రమ్మని చెప్పు. తను నీతో పరిగెత్తలేడు కాబట్టి కొంత దూరం వెళ్ళాక అతన్ని ఎత్తుకొని ఈ సరస్సులోకి పారే, తర్వాత నేను చూసుకుంటాను అని కొడుకుని పైకి పంపిస్తాడు. మళ్ళీ జలరాక్షసుడు కొడుకు పైకి వచ్చేసి లక్ష్మణుడితో ఇలా అంటాడు, ఇలా కాదు, ఈసారి పరుగు పందెం పెట్టుకుందాం, ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం అంటాడు. ఆ మాటలకు లక్ష్మణుడు మళ్ళీ నవ్వుకుని, నీతో పరుగు పందెం పెట్టుకునేందుకు నేనెందుకు, నా బుజ్జి తమ్ముడు ఉన్నాడు, వాడితో పరిగెత్తు, నువ్వు గాని గెలిచావు అంటే నేను ఈ సరస్సు వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పాడు. తన మాటలకు జలరాక్షసుడు కొడుకు అంగీకరిస్తాడు. తర్వాత లక్ష్మణుడు బోనులో ఉన్న కుందేలును వదిలిపెడతాడు. ఆ కుందేలు కూడా బ్రతుకు జీవుడా అనుకుని ఒక్క క్షణం కూడా ఆ ఎటు వెళ్ళిపోతుంది. అటు చూసినటువంటి జలరాక్షసుడు కొడుక్కి ఏం చేయాలో అర్థం కాదు. మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు. నాన్న, పరుగు పందెంలో వాడి తమ్ముడితో నేను ఓడిపోయాను. రెప్పపాటు కాలంలోనే వాడి తమ్ముడు ఎటు వెళ్ళిపోయాడో నాకు అర్థం కాలేదు నాన్న అని అమాయకత్వంగా చెప్తాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు, దేవుడా, ఇంత కష్టం వచ్చి పడిందేంటి? ఇప్పటికిప్పుడు నేను కుటుంబం అంతా కలిసి ఎక్కడికి వెళ్ళిపోవాలి అని మనసులో అనుకుంటాడు. మళ్ళీ కొడుకుతో ఇలా అంటాడు, సరే ఈసారి మళ్ళీ పైకి వెళ్ళు, నువ్వు వాడిని మళ్ళా యుద్ధానికి రమ్మని చెప్పు, వాడు ఎలాగో ఆ యుద్ధంలో ఓడిపోతాడు అని చెప్పేసరికి జలరాక్షసుడు కొడుకు మళ్ళీ లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఇదిగో పరుగు పందెం వద్దు, చెట్టు ఎక్కడం వద్దు, మళ్ళీ యుద్ధం పెట్టుకుందాం, అందులో ఎవరు గెలిస్తే వారిదే మాట విందా నెగ్గుతుంది అంటాడు. ఆ మాటలకు లక్ష్మణుడు, నీతో మళ్ళీ యుద్ధం చేయడానికి నాకు సమయం లేదు, నేను ఉచ్చు తయారు చేసి పనిలో ఉన్నాను, మళ్ళీ యుద్ధం చేయాలని అని కోరిక ఉంది కాబట్టి అదిగో ఆ పొదలో మా ముసలి తాత పడుకొని ఉన్నాడు, వెళ్ళి అతన్ని కదిలించుకో అన్నాడు. ఆ మాటలకు ఎంతో ఉత్సాహంగా ఆ రాక్షసుడు కొడుకు ఆ పొదలో ఉన్న ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళి కదిలిస్తాడు. కదిలించేసరికి ఆ ఎలుగుబంటికి కోపం వస్తుంది. ఆ కోపంతో జలరాక్షసుడు కొడుకుని పొర్లించి పొర్లించి ఆ ఎలుగుబంటి కొడుతుంది. రక్తం వచ్చేలాగా ఒళ్ళంతా గీరేస్తుంది. ఆ బాధ తట్టుకోలేక జలరాక్షసుడు కొడుకు మళ్ళీ నీళ్ళలోకి తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాడు. నాన్న, ఆ కుర్రవాడు తాతక నన్ను దొల్లించి దొల్లించి కొట్టాడు, బ్రతుకు జీవుడా అని నేను వచ్చేశాను. నాన్న, ఇక మనం అతనితో పోరాడలేము, ఈ సరస్సు వెళ్ళిపోవాల్సి ఉంది అని అంటాడు రాక్షసుడు కొడుకు. ఆ మాటలు విన్న జలరాక్షసుడికి ఏమి చేయాలో కూడా అర్థం కాక తాను పట్టుకొని కూర్చుంటాడు. కొద్దిసేపటికి జలరాక్షసుడికి తన కొడుకుతో ఇలా అంటాడు, నువ్వు ఒక పని చెయ్యి, అతడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎంత ధనం కావాలో అని అడుగు, అంత ధనం ఇస్తే వెళ్ళిపోతాడా అని చెప్పి నీ చూడు అని చెప్తాడు జలరాక్షసుడు. అప్పుడు కొడుకు మళ్ళీ లక్ష్మణుడి దగ్గరికి వచ్చి, ఇదిగో బాబు, పరుగు పందాలు అని కొట్టుకోవటాలు ఇవేమీ వద్దు, నేను ఒక మాట చెప్తాను వింటావా? మనం రాజీకి వద్దాం, నీకు ఎంత ధనం కావాలో చెప్పు, మా సరస్సు వదిలిపెట్టి పో అంటాడు. ఆ మాటలకి లక్ష్మణుడు రోజు సంతోషపడి సరే అయితే అని తనలో తన నెత్తి మీద ఉన్న టోపీ తీసి అక్కడ పెట్టి, ఈ టోపీ నిండా బంగారపు కాసులు ఏర్పండి, ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని అంటాడు. అప్పుడు ఆ తన దగ్గరికి వెళ్ళి చెప్తే సరే అని ఇక్కడ ఉన్న ధనం పట్టుకెళ్ళి ఇవ్వు అని అంటాడు జలరాక్షసుడు. ఇంతలో లక్ష్మణుడు ఏం చేస్తాడంటే చిన్న గొయ్యి తీసి తన దగ్గర ఉన్న టోపీకి చిన్న బెచ్చం పెట్టి ఆ గుంటలో పెడతాడు. ఇంతలో జలరాక్షసుడు కొడుకు ఒక కుండ నిండా బంగారు నాణాలు తీసుకువచ్చి ఆ టోపీలో పోస్తాడు. కానీ ఇంతకీ కూడా ఆ టోపీ నిండదు. అప్పుడు ఆ రాక్షసుడికి ఏం చేయాలో తెలియక అయోమయంతో మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు. నాన్న, తీసుకెళ్ళిన బంగారు నాణాలు సరిపోలేదు అంటే, సరే ఇంకొక కుండ తీసుకెళ్ళు అని తండ్రి అనేసరికి ఆ కొడుకు మరి ఇంకొక కుండ తీసుకొని బయటికి వచ్చి ఆ లక్ష్మణుడు పెట్టిన ఆ టోపీలో పోస్తే అప్పుడు నిండుతుంది.
అప్పుడు లక్ష్మణుడు ఎంతో సంతోషించి వాటిని తీసుకొని జలరాక్షసుడు కొడుకుతో ఇలా అంటాడు, మీరందరూ కూడా ఎటువంటి భయం పెట్టుకోకండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఎప్పుడు కూడా ఇటు రాను, మీరందరూ కూడా మీరు అందరూ కలిసి సంతోషంగా ఉండండి అని అంటాడు. ఆ మాటలు విన్న జలరాక్షసుడు కొడుకు ఎంతో సంతోషంతో తండ్రి దగ్గరికి వెళ్ళి చెప్తాడు. తర్వాత లక్ష్మణుడు తన దగ్గర ఉన్న నాణాలన్నీ కూడా ఒక మూట కట్టుకొని అక్కడి నుండి బయలుదేరుతాడు. కొన్ని రోజుల తర్వాత తన గ్రామానికి చేరుకొని తన గ్రామంలోని ఉన్న ఒక పెద్ద భవనాన్ని ఏర్పాటు చేసుకొని కొంతమంది పని వాళ్ళను కూడా ఏర్పాటు చేసుకొని ఒక అందమైన అమ్మాయిని కూడా వివాహం చేసుకుంటాడు. ఇదంతా తెలిసిన ఆ అన్నగారులు ఇద్దరు కూడా ఒకరోజు లక్ష్మణుడు వద్దకు వచ్చి, ఏరా నీ దగ్గరికి ఇంత ధనం ఎక్కడికి వచ్చింది, ఏం పని చేస్తావు, ఈ ధనాన్ని ఎలా సంపాదించావు అంటూ అన్నలిద్దరు కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తారు. అప్పుడు అన్న లక్ష్మణుడు, మీరు నాకు ఇచ్చిన ఈ తాడుతోటే నేను ఈ ధనాన్ని సంపాదించాను అని జరిగిన విషయం అంతా కూడా అన్నగారులతో చెప్తారు. అవునా, అలా జరిగిందా అని చెప్పి, అయితే ఈ తాడు మాకు కూడా ఇప్పివు, మేము కూడా ధనవంతులం అవుతాము అని అడిగేసరికి లక్ష్మణుడు జరిగే ప్రమాదం ముందే గ్రహించి, తొందరపడకద్దు, నా దగ్గర ఉన్న ధనాన్ని ముగ్గురం పంచుకుందాం, హాయిగా ఉన్నంతలో బ్రతుకుదాం అని చెప్తాడు. కానీ లక్ష్మణుడు మాటలు లెక్క చేయకుండా, మాకు ఆ తాడు ఇమ్ము, తర్వాత నీకు మీ తాడు ఇచ్చేస్తాము అని చెప్పి మొండితనంగా ఆ తాడును తీసుకొని వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. అలా ఎంతో కాలం గడిచిపోతుంది. లక్ష్మణుడికి ఆ తాడు తిరిగి చేరదు. ఆ అన్నలిద్దరూ ఏమైపోయారో కూడా ఎవరికి తెలియదు. తల్లి, కథ విన్నావు కదమ్మా, ఈ కథ ద్వారా సత్యాన్ని గ్రహించుకో, నీవు మనసు నిబ్బరం చేసుకో. మోసం చేసి నిన్ను బాధ పెట్టిన వారే నీ సహాయం కోరి నీ దగ్గరకు వచ్చే రోజు త్వరలోనే రాబోతున్నాయి. కానీ నీ దగ్గరకు వచ్చిన వారికి మాత్రం నువ్వే చేయాలి. మనసులో ఏమాత్రం కూడా కీడు తలపెట్టకూడదు. మంచి మనసుకి భగవంతుడిని మేలే చేస్తాడు. నువ్వు ఏది కోరుకుంటావో అదే జరుగుతుందమ్మా. ఎప్పుడు కూడా పడ్డవాడు చెడ్డవాడు కాదు. ఈ సత్యాన్ని నువ్వెప్పుడు తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం ఈ కథ ద్వారా ఒక మంచి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.